ఓకేనా?
వస్తుంది. మిత్రులారా, కాంగ్రెస్ పార్టీ రైతులకు, మహిళలకు, నిరుద్యోగులకు, విద్యార్థులకు, ముఖ్యంగా అత్యధిక జనాభా గల కులవృత్తులకు ఎన్నో హామీలు ఇచ్చింది. ఆ హామీలకు భ్రమపడి ఓట్లేసి అధికారంలో తెచ్చిండ్రు. ఇలా అధికారంలో వచ్చిన మరుక్షణం నుంచే ఎవరైతే ఓట్లేసి అధికారంలో కూర్చుని ఆ వర్గాలను తొక్కుతూ, అణచివేస్తూ, రకరకాలుగా హింసిస్తూ, అనేక అక్రమ కేసులు పెడుతూ, కులవృత్తులను ధ్వంసం చేస్తూ, అవమానపరుస్తూ ఇలా పోతా ఉంది. అధికారంలో వస్తున్నామని తెలిసి ఆనాడు ఇంటెలిజెన్సీ వ్యవస్థలో ఖచ్చితంగా అధికారంలో వస్తుందని తెలిసి ఎలక్షన్లు జరుగుతున్నాయి, దాడులు జరుగుతూ ఉన్నాయి. అధికారంలో వచ్చిన వెంటనే ఈ దుకాణాలు ఎట్లా బంద్ చేయాలని చెప్పి కుట్రలు కుతంత్రాలతో ఇలా ఈ కులవృత్తులు మొత్తం విధ్వంసం చేసింది. బాగుపడుతున్నటువంటి గొల్ల కురుబలకు నోట్ల మనువాసి మూడు కోట్లు మూడు లక్షల రూపాయలు డైరెక్ట్ అకౌంట్లో వేస్తామని చెప్పి ఒక్క గొర్రె పిల్లని ఇవ్వలేదు. మా ముదిరాజు సోదరులకు ఒక్క చేప పిల్ల కూడా లేదు. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి, ఎక్కడ లేదు. బీసీఏ గ్రూప్ లేదు, ఎంబీసీల మంత్రిత్వ శాఖ లేదు. చిన్న చిన్న కమ్మరి, కుమ్మరి, వడ్రంగి వాళ్లకు మండలానికి యాభై షాపులతో బజార్ అన్నారు, ఉత్తి బజార్ అన్నారు, ఏది లేదు. ఇలా కొన్ని వేల మంది వంద సంవత్సరాల చరిత్ర చూసుకుంటే ఈ భారతదేశంలో దాదాపు ఇరవై ఐదు ముప్పై లక్షల మంది చనిపోయారు చెట్ల మీద పడి గీతా కార్మికులు. ఈ ఒక్క తెలంగాణ రాష్ట్రంలోనే ఈ రెండున్నర నెలల్లో రెండున్నర సంవత్సరాల్లో పదకొండు వందల నలభై ఏడు మంది చనిపోయారంటే ఏ వృత్తిలైనా చనిపోతారా? దయచేసి మానవత్వం ఉన్నటువంటి మనుషులు దయచేసి ఒక్కసారి ఆలోచన చేయండి. ఒక బావిలో, చిన్న బావి, బోరు బావిలో పిల్ల ఉరకపోతే అన్నీ మూసేస్తారు, మళ్ళీ ప్రమాదాలు జరగకుండా చర్యలు చేపడతారు. మరి మేము ఏం పాపం చేసినామని ఈ వృత్తిదారులు రెండు సంవత్సరాలు రెండున్నర సంవత్సరాల్లో పదకొండు వందల నలభై ఏడు మంది చనిపోతే వాళ్లకు పది లక్షల ఎక్స్గ్రేషియా ఇస్తామన్నారు. మేము ఐదు లక్షలు వేస్తే పది లక్షలు ఇస్తామన్నారు, డబుల్. ఇవాళ పది లక్షలు లేదు కదా, ఉన్న ఐదు లక్షలు కూడా ఇవ్వట్లేదు. మేము పదిహేను శాతం రిజర్వేషన్ ఇచ్చినాం వైన్ షాప్లలో, వచ్చే సంవత్సరం ముప్పై శాతం సొసైటీలకు ఇస్తాం, బార్లు కూడా సొసైటీ ముప్పై శాతం. కానీ మీరు ఇస్తాన్న ఇరవై శాతం నమ్మి ఓట్లేస్తే ఇవాళ పదిహేను శాతంకే నోటీసులు ఇచ్చిండ్రు, టెండర్ నోటీస్. పద్నాలుగు తారీఖు నాడు జీవో ఇష్యూ అయింది. పద్దెనిమిది తారీఖు నాడు ముఖ్యమంత్రి గారు గౌడ్ల సభకు వచ్చిండు, దీని గురించి మాట్లాడలేదు. ఇరవై తారీఖు నాడు ఆ జీవో బయటకు వచ్చింది. మరి నాలుగైదు రోజులు ఎక్కడ దక్కున్నది జీవో?
కావాలని కలిపి కుట్ర చేసి ఇలా కల్తీ పేరు మీద విష ప్రచారం చేసిండ్రు. మరి సొసైటీకి ఐదు ఎకరాలు ఇస్తామన్నారు, డ్రిప్ ఇరిగేషన్ వేస్తామన్నారు, మరి అది ఎందుకు వేయలేదు? చెట్లు హైదరాబాద్లో లేవని విష ప్రచారం చేస్తున్నారు. ఇలా బర్రెలు ఉన్నాయా? రోజుకు యాభై ఐదు లక్షల లీటర్ల పాలు తాగుతున్నారు. మరి బర్రెలు ఉండేటివి ఓన్లీ తొమ్మిది లక్షల యాభై వేలకు ఇచ్చే బర్రెలే ఉన్నాయి, మిగతా అన్ని ఎక్కడి నుంచి వస్తున్నాయి? యూరియా కొరత ఉంది, ఆ యూరియాతోనే పాలు తయారు చేస్తున్నారు. ఆ పాలతోనే ఇలా విష ప్రజలలో నిండుతా ఉంది. దాని మీద దృష్టి పెట్టట్లేదు. కేవలం వీళ్ళు తెల్ల బట్టలు వేసుకొని మంచి మంచి బండ్ల మీద తిరుగుతున్నారా, వీళ్ళని ఖతం చేయాలి, వీళ్ళ వృత్తిని ఖతం చేయాలి, ఆర్థిక మూలాలు దెబ్బతీయాలని విషం పేరుతో కళ్ళుని నిషేధించాలని ప్రయత్నం చేసిండ్రు. ఇరవై శాతం పెంచుతామన్నటువంటి వైన్ షాపులకు కూడా ఇవాళ సున్న గుండు సున్న చూపిండ్రు. బార్ షాపులు ఇస్తామన్నారు, బార్ షాపులు లేవు, ఉన్న దుకాణాలు బంద్ చేసిండ్రు. గతంలో కూడా ఇదే విధంగా ఈ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వంలో హైదరాబాద్లో దుకాణాలు బంద్ ఉన్నాయి. కేసీఆర్ గారి ఆధ్వర్యంలో అందరు గౌడ్లు అడిగితే వెంటనే తెరిపించడం జరిగింది, వైన్ షాపులు ఇవ్వడం జరిగింది. నీరా ప్రాజెక్టు బై ప్రోడక్ట్స్ అన్నారు, నందనం దగ్గర పది కోట్లతో నిర్మించినాం. జస్ట్ రిబ్బన్ కట్ చేస్తే అక్కడ బెల్లము బూస్ట్ తయారయ్యేటువంటి ఫ్యాక్టరీ ఉంది, దాన్ని తయారు చేయరు. జనగామ జిల్లాకు పేరు పెడతామన్నారు, దానికి తీరికలేదు. ఈరోజు బీసీ డిక్లరేషన్ పేరు మీద కేవలం నలభై రెండు శాతం రిజర్వేషన్ మాత్రమే తిప్పుతున్నారు. కానీ ఇంకా నలభై రెండు అంశాలు ఉన్నాయి, ఒక జీవోతో కొట్టేసే అంశాలు ఉన్నాయి, దాని దగ్గర పోతలేరు. సప్లాన్ని ఇవ్వడానికి దాని దగ్గర దానికి పోతలేరు. మంత్రిత్వ శాఖ ఎంబీసీలకి దానికి పోతలేరు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ మాత్రమే మేము పంపినాము, కేంద్రం చేస్తలేదు అని సాకుతో మాత్రమే పబ్బం గడుపుతా ఉంది. కనుక మీరు ఇచ్చిన మాటను తప్పకుండా ఇరవై ఐదు శాతం వైన్ షాపులలో గౌడ సొసైటీలకు ఇచ్చి అప్పచెప్పాలి. బార్ అండ్ రెస్టారెంట్లు కూడా ఇరవై శాతం ఇచ్చి అప్పచెప్పాలి. మూసేసిన దుకాణాలను తెరిపించాలి, శాశ్వత లైసెన్సులు ఇవ్వాలి, దుకాణాలకు భూమి కేటాయించాలి, చెట్లు పెట్టడానికి ఐదు ఎకరాలు కేటాయించాలి కేటాయించాలి. హైదరాబాద్లో చెట్లు లేవని చెప్తా ఉన్నారు. ఇక్కడ భువనగిరి ఎంత దూరం ఉంది, చౌటుప్పల్ ఎంత దూరం ఉంది, బుద్విన్ ఎంత దూరం ఉంది, ఆమన్గల్ ఎంత దూరం ఉంది. మరి ఈ దుకాణాలకు అక్కడ చెట్లు కేటాయించారు కదా, గంట అర్ధ గంటలో రావడానికి అవకాశం ఉంది. ఏదైనా ఫార్టీ కిలోమీటర్స్లో చెట్లు ఉన్నాయి, ఐదు నిమిషాల్లో కళ్ళు ఖరాబ్ అవుతుందా? కల్తీ పాలు అమ్ముతుంటే దృష్టి లేదు. వందల కిలోమీటర్ల నుంచి పాలు తెచ్చి ఇక్కడ అమ్ముతుంటే దృష్టి లేదు. ప్రతి మనిషి తాగే పాలు మీద కానీ, మిరపపొడి మీద కానీ, పసుపు మీద కానీ, అనేక రకాల పిండి పదార్థాల పైన కానీ కలుషితమై క్యాన్సర్ వచ్చి క్యాన్సర్ హాస్పిటల్ నిండిపోతూ ఉంటే దాని మీద దృష్టి లేదు. కేవలం రెండు శాతం మంది సేవించే కళ్ళు పైన దృష్టి పెట్టి గౌళ్లను పొట్టగొట్టి రాజకీయంగా అనగదొక్కాలని ఇలా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మీరు రెండు పదవులు ఇచ్చి ఈ జాతి హ్యాపీగా ఉండాలంటే.